నిజంగా మా హయాంలో మేము చేసింది ఎక్కువ చెప్పుకునే తక్కువ మా చేతకాల మా వాళ్ళకు కూడా తప్పుంది చేసింది ఎక్కువ చెప్పుకునేది తక్కువ ఒకసారి అవి కూడా మా ఇసలు ఏం చేసినామని ఒకసారి అవి కూడా ప్లే చేయించు ఒకసారి మెడికల్ కాలేజీలు కాక ఇవన్నీ మేము చేసినట్వి మెడికల్ కాలేజీలు కాక పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ శ్రీకాకుళంలో కిడ్నీ వ్యాధి గ్రహస్తులకు పర్మనెంట్ సొల్యూషన్ చూపించిన కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఇన్ పలాస దాదాపు వంద కోట్ల ప్రాజెక్టు ఇది గర్ల్స్ హాస్టల్ ఎస్వి మెడికల్ కాలేజ్ తిరుపతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెంటల్ మెంటల్ హెల్త్ మెంటల్ హెల్త్ అట్ జిజిహెచ్ కడప सूपर स्पेषालिटी ब्लाक जीजी हेच्च कड़प सूपर स्पेली ब्लाक चूड बिल यूनिट सब कैंसर कैर् सेंटर एट जीजी हे कड़प रिम्स जीजी हे कड़प अंडर ग्राज्युएट सीट कर्नूल डयग्नास्टिक ब्लाजी गर्ल हास्ट कर्नूल ट्रामा के ब्ला कैथलाकिर्सले एट गवर्नमेंट हॉस्पिटल फॉर मेंटल केयर विशाखपटम सिटी डायग्नोस्टिक सेंटर एंड रीजनल ड्रग स्टोर विजयवाड़ा, पीजी मेन्स हॉस्टल एसवी मेडिकल कॉलेज तिरुपति, सिटी डायग्नोस्टिक सेंटर एंड रीजनल ड्रग स्टोर एट तिरुपति, बर्नस अनंतपुर स्टेट कैंसर कैंसर इंस्टीट्यूट कर्नूल రిమ్స్ జీజీఎస్ శ్రీకాకుళం ఇంక్రీస్ ఇన్ అండర్ గ్రాడ్యుయేట్ సీట్స్ సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ రీజనల్ స్టోర్ విశాఖపట్నం బర్న్స్ వార్డ్ జిజీహెచ్ కర్నూల్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఇవి కొన్ని మచ్చుకొని చూపిస్తా ఉన్నాం పిహెచ్సి పిహెచ్సిలు విలేజ్ క్లినిక్లు అర్బన్ క్లినిక్స్ మచ్చుకు కొన్ని చూపించను చేసి మేము చేసింది మేము చెప్పుకోవడం మా చేత కదా అది మా ప్రాబ్లం